ప్రస్తుతం టాలీవుడ్లో వారసులదే హవా. మెగా ఫ్యామిలీ నుండి దాదాపు అరడజన్ మంది హీరోలు వచ్చారు ఇండస్ట్రీకి. ఏఎన్ఆర్ ఫ్యామిలీ నుండి ఒకప్పుడు నాగార్జున, ఇప్పుడు చైతు అండ్ అఖిల్లు వచ్చారు. దగ్గుబాటి ఫ్యామిలీ నుండి ఒకప్పుడు వెంకటేష్ అండ్ హీరో రానాలు ఇండస్ట్రీకి వచ్చారు హీరోలుగా. ఇక స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్ వారసులుగా బాలకృష్ణ అండ్ హరికృష్ణలు అండ్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ అండ్ జూనియర్ ఎన్టీఆర్లు ఎంట్రీ ఇచ్చారు హీరోలుగా. మంచు మోహన్ బాబు వారసులు కూడా తమ కెరీర్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇప్పుడు మరో వారసుడు వెండి తెరపై ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఎయిటీస్లో మ్యూజిక్ డైరెక్టర్గా ఓ ఊపు ఊపిన టాప్ సంగీత దర్శకుడు స్వర్గీయ చక్రవర్తి గారు. ఆయన మనవడు రాజేష్ శ్రీ చక్రవర్తి హీరోగా ఇండస్ట్రీకి పరిచయం అవ్వబోతున్నాడు. అన్నట్టు రాజేష్ శ్రీ తండ్రి లేట్ శ్రీ కొమ్మినేని ఎన్నో హిట్ సినిమాలకి పాటలు పాడారు, సంగీతం కూడా అందించారు. అయితే రాజేష్ శ్రీ చక్రవర్తి నటిస్తున్న చిత్రం పేరు శివకాశీపురం. హరీష్ వెట్టికూటి అనే డైరెక్టర్ దర్శకత్వంలో మోహన్ బాబు పులిమామిడి ప్రొడక్షన్లో శివకాశీపురం సినిమా తెరకెక్కుతోంది. ఇప్పటికే ఈ చిత్రం చివరి స్కెడ్యూల్ షూట్ని జరుపుకుంటోంది. యువ సంగీత దర్శకుడు పవన్ శేష ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నాడు. సాయి హరీశ్వర ప్రొడక్షన్ బ్యానర్ పై నిర్మించబడుతున్న ఈ చిత్రానికి జయ జి రామిరెడ్డి సినిమాటోగ్రఫర్. ప్రియాంక శర్మ అనే కొత్త అమ్మాయి హీరోయిన్ గా ఇండస్ట్రీకి పరిచయం అవబోతుంది ఈ చిత్రం ద్వారా. యూత్ఫుల్ లవ్ స్టోరీతో శరవేగంగా షూటింగ్ ని ఫినిష్ చేసుకుంటున్న శివకాశీపురం చిత్రం ఫస్ట్ లుక్ ని మహాశివరాత్రి పండుగ సందర్భంగా రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. మేలో రిలీజ్ కి ముస్తాబవుతోంది ఈ చిత్రమని చిత్ర దర్శకుడు హరీష్ వెట్టికూటి తెలియజేశాడు. ఇప్పటి వరకు సంగీత దర్శకుడి వారసులుగా మ్యూజిక్ డైరెక్టర్లే వచ్చారు, కానీ హీరో అయిన దాఖలాలు లేవు. ఈ యంగ్ హీరో రాజేష్ శ్రీ చక్రవర్తి ప్రేక్షకులను హీరోగా కూడా ఆకట్టుకుంటాడనే ఆకాంక్షిద్దాం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.